అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 4⃣2⃣8. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1303. కార్యగురులు గలరు కలియుగంబున జూడ కారణార్థులు జనుల కండ్లబడరు కోకిలతో సమము కాకి ఎందున నగునే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: తేరిపార చూడగా ఈ కలియుగంలో కార్యశూరులు ఉన్నారు. కారణజన్ములు జనుల కంటబడరు. కోకిలతో కాకి సమానం కాలేదు కదా. వేమన పద్యాలు 1304. కార్యగురుసేవ చేసిన ధైర్యంబగు బోధ జెప్పి తమ మొసగడురా స్థైర్యంపు గురుని వేడ న వార్యంబగు బయలుజేర్చు వడిగా వేమా. తాత్పర్యము: కార్యసాధకుడైన గురువుని వేడినచో ధైర్యంగా జ్ఞానబోధలు చేసి మన అజ్ఞానాంధకారమును పారద్రోలును. అదే చేతగాని గురుని ఆశ్రయించినచో అతనితో సహా మనము కూడా తన్నులు తిని బయటకు వెళ్ళవలసిందే కదా. వేమన పద్యాలు 1305. కారు కారు గురులు కా గుణితము చెప్ప శాస్త్రపాఠములను చదివి చెప్ప ముక్తిదారి జూపు మూలమంత్రము గదా. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాగుణింతము చెప్పని వారు శాస్త్రపాఠములను చక్కగా బోధించలేరు. మోక్షమును పొందవలెనన్న మూలమంత్ర రహస్యములు తెలుసుకొని ఉండవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.